బాగా అరేంజ్ చేశారండి.
అంటే ఏర్పాట్లు లోపల అంతా కూడా సాటిస్ఫై
సాటిస్ఫై అండి, బాగున్నాయి ఏర్పాట్లు, బాగా ఏర్పాటు చేశారు. చక్కగా ఓటర్లు కూడా త్వరగానే ఓటేసి వెంటనే వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అన్ని కూడా క్రమ పద్ధతిలో జరుగుతుంది.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది? అంటే ఓటింగ్ సరళి ఆ, ఏ రకంగా వెళ్ళబోతుంది, ట్రెండ్స్ ఏం చెప్తున్నాయి?
ట్రెండ్స్ ఎలాగున్నా కానీ పేరాబత్తుల రాజశేఖరం గారే విన్ అయ్యే అవకాశాలు ఎక్కువ అండి. దానికి బయట వాతావరణం కూడా అనుకూలించింది. ఎందుకంటే కూటమి కదా, ఇటు బీజేపీ సపోర్టు, ఇటు తెలుగుదేశం, ఇటు జనసేన, మూడు పార్టీలు కలిపి ఒక వ్యక్తిని నిలబెట్టినప్పుడు ఆటోమేటిక్ గా పేరాబత్తుల రాజశేఖర్.
ఓటు వేసారా మీరు?
వేసానండి.
ఎట్లా ఉంది ఆ ఏర్పాట్లు? ఎట్లా?
సిస్టమ్ బాగుంది, కానీ అక్కడ ఫోల్డ్ చేసేటప్పుడే కొద్దిగా లేట్ అవుతుంది. ఫైవ్ టెన్ మినిట్స్ లో ఓటేసి వచ్చేసే అవకాశం ఉంది. కానీ అక్కడ వెయిట్ చేయడం అనేది కొద్దిగా ఎక్కువ వెయిట్ చేయకుండా తొందరగా పంపించడానికి వీళ్ళు వాలంటీర్లు కూడా చూసుకుని లైన్ చేయగలిగితే ఇంకా తొందరగా అయిపోతుంది.
Thank you. ఇది ఇక్కడ మనం సిచ్యువేషన్ చూసుకుంటే ఇప్పటివరకు కూడా ఓటు వేసి వచ్చిన వాళ్ళందరినీ కూడా చ- అడుగుతున్నాం. ఇప్పుడు ఇక్కడ మన కొంతమంది రెవెన్యూ అధికారులు ఉన్నారు. అసలు అరేంజ్మెంట్స్ ఎట్లా చేశారు, ఆ ఇప్పటి వరకు పోలింగ్ పర్సంటేజ్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆ, ఏదైతే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఆ, ఇ- ఇప్పటి వరకు కూడా చేసినటువంటి ఎన్నికల అధికారి సమీ సమక్షంలోకి వీళ్ళు ఇక్కడి నుంచి ఎట్లా ఈ ఎన్నికల పోలింగ్ పర్సంటేజ్ పంపిస్తున్నారు అనే అంశాన్ని తెలుసుకుందాం. ఆ, నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు విశ్వేశ్వరరావు అండి, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ కోవూరు.
ఆ, ఆ, రెవెన్యూ శాఖ తరపు నుంచి ఎప్పటికప్పుడు ఇక్కడి నుంచి పోలింగ్ పర్సంటేజ్ ఎట్లాగా మానిటర్ చేస్తున్నారు?
మన ప్రతి గంటకి పోలింగ్ శాలరీని బట్టి మనం ఎంత పర్సెంట్ అయిందని మనం చెప్తున్నాం సార్. అలాగే మనకి టోటల్గా ఎనిమిది పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి సార్. పండిత మహానుభావ స్కూల్లో నాలుగు పోలింగ్ కేంద్రాలు, అక్కడ గవర్నమెంట్ హై స్కూల్ డిగ్రీ కాలేజ్ నాలుగు పోలింగ్, టోటల్ ఎనిమిది పోలింగ్ కేంద్రాలు సార్. టోటల్గా ఐదు వేల రెండు వందల ఒకటి మెంబర్స్ మా మేల్ ఫీమేల్ కలిపి ఉన్నారు సార్.
ఓకే.
పోలింగ్ సరళి అయితే మనకి బాగానే ఉందని సాఫీ జరుగుతుంది. అక్కడ కూడా రెండు చోట్ల కూడా ఎనిమిది పోలింగ్ కేంద్రాలు కూడా మనకి ఎప్పటికప్పుడు గంట గంటకి ఇన్ఫర్మేషన్ మనం ఎంఆర్ ఆఫీస్ నుంచి మనకి వస్తుంది సార్. అది కూడా మనం గ్రూప్లో పెట్టడం జరుగుతుంది సార్ ప్రస్తుతానికి.
ఇప్పుడు ఇదే పోలింగ్ ఆ, కేంద్రం వద్ద కొంత లేట్ అవుతుంది, ఏదో మా- మన స్లిప్పులు మడత పెట్టే దగ్గర లేట్ అవుతుందని చెప్పేసి కొంతమంది ఓటర్స్ చెప్తున్నారు. ఏం చెప్తారా?
అదే సార్, ఇప్పుడు దానికి అదనంగా ఇద్దరిని పోలింగ్ ఆఫీసులు కూడా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా అరేంజ్ చేస్తున్నారని పై అధికారులకు చెప్పామండి.
ఇది ఆ, మనం చూసుకోవచ్చు. ఇక్కడ కొన్ని కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ఆ, కొంతవరకు ఏదైతే చిన్న ఆ, ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం మేరకు ఒక పోలింగ్ స్టేషన్ లో ఏదైతే ఆ పేపర్స్ ఓటింగ్, ఎందుకంటే ముప్పై ఐదు మంది భారీ జాబితా ఉన్నటువంటి పోలింగ్ జరుగుతుంది ఇక్కడ.